Kodikatti Srinu కుటుంబం టీడీపీలో చేరింది. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ఈ చేరికలు జరిగాయి. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో ఠానేలంకలో కోడికత్తి శ్రీను తండ్రితో పాటు అన్న సుబ్బరాజు, ఇతర కుటుంబ సభ్యులు టీడీపీ కండువా కప్పుకున్నారు. తన తమ్ముడిని చేయని నేరానికి 6 ఏళ్లు జైలులో విచారణ ఖైదీగా ఉంచారని శ్రీను అన్న సుబ్బరాజు ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు శ్రీను బయటకు వచ్చాడంటే దానికి కారణం టీడీపీనే అని చెప్పుకొచ్చారు. తన తమ్ముడికి అండగా ఉన్న టీడీపీలోకి కుటుంబం అంతా వెళ్లడం సంతోషంగా ఉందన్నారు.
హారతి ఇస్తున్నారు మహిళలు. జరిగింది. ఆ విధంగానే మన తెలుగుదేశం నాయకులు కూడా సపోర్ట్ చేశారు. ఈ రోజు మా తమ్ముడు బయటకు వచ్చాడంటే ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ.